ఈ వీడియోలో మనము చంద్రగ్రహము మన అరచేతుల్లో ఉంటే మనకి ఎలా కలిసి వస్తుంది అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చంద్రుడు అందగాడు, సుందరమైన దేహం కలవాడు, మేధావంతుడు, మధురమైన మాట కలవాడు, మంచి దృష్టి, నిర్మలమైన మనసు కలవాడు. ఇతడు మనసును, ఇంద్రియాన్ని, సుఖాలను, సంచార కార్యక్రమాలను పీత కారకములకు కారణమవుతాడు. కాబట్టి ఈ గ్రహాధిపత్యం కలవారు అందంగా, పొడవుగా, చక్కని శరీరంతో ఉంటారు. రోమాలు లేకుండా శరీరం సన్నగా ఉంటుంది. కొంతమందిలో ఉబ్బు శరీరం ఉండి తరచుగా అనారోగ్యాలకి గురవుతూ ఉంటారు. వీరు సాధారణంగా కళారంగంలో రాణిస్తారు. నటులు, గాయకులుగా పేరు పొందుతారు. శృంగార ప్రియులు, కామవాంఛలు అధికంగా కలిగి వాంఛలు తీర్చుకోవడానికి పూర్తి స్వార్థంతో వ్యవహరిస్తూ ఉంటారు. కొంతమంది లైంగిక సుఖాపేక్షలతో తప్పుడు దారులు పడటం, పతనమవడం జరుగుతూ ఉంటుంది. పని పని విషయానికి వస్తే ఆర్భాటం ఎక్కువ, ఆచరణ తక్కువగా ఉంటుంది. నిలకడ స్వభావం లేనివారు, ఏకదీక్ష, పట్టుదల లేనివారు. కానీ వీరిలో ఒక రకమైన మానసిక శక్తి ఉంటుంది. ఏ విషయాన్నైనా వెంటనే గ్రహిస్తారు. దివ్య దృష్టి కలిగి ఉంటారు. కొంతమంది మేధావంతులై కీర్తి ప్రతిష్టలు పొందుతారు. అరచేత వేలు కొనుదల ఉండి చంద్రస్థానం ఉన్నతంగా ఉంటే నిర్మల మనస్కులై ఉంటారు. మంచి ఆలోచనలు కలిగి వారికి సమాజం ఉపయోగపడే పనులు చేస్తూ ఉంటారు. చంద్రగ్రహస్థానం విపరీతమైన స్థాయిలో ఉంటే మానసిక స్థితి సరిగ్గా ఉండదు. కోపం ఎక్కువగా ఉంటుంది. పిచ్చిగా వ్యవహరిస్తూ ఉంటారు. విరుద్ధ భావాలు కలిగి ఉంటారు. చంద్రగ్రహస్థానం హీనంగా ఉంటే ఏవో ఉద్రేక భావాలు కలిగి ఉంటారు. అరచేయి శంఖాకారంగా ఉంటే చంద్రగ్రహస్థానం ఉన్నతంగా ఉంటే కళాకారులుగా చిత్తశుద్ధి కలిగి ఉంటారు. శిల్పకారులుగా, చిత్రకారులుగా పేరు పొందుతారు. వీరు చేసే ప్రతి పనిలో ప్రత్యేకమైన ప్రతిభ కనబడుతూ ఉంటుంది. మంచి ఊహలు కలిగి ఉంటారు. ప్రకృతి ఆరాధకులు, ఏకాంతంగా గడిపేవారుగా ఉంటారు. చంద్రగ్రహస్థానం విపరీత స్థాయిలో ఉంటే అహంభావం కలిగి ఉంటారు. కృషిహీనులు, ప్రతిభ ఉన్న కళారంగంలో రాణించలేరు. ఎదుటివారిని ప్రతిభని విమర్శిస్తూ ఉంటారు. ఎదుటివారి కీర్తికి ఈర్ష్యపడుతూ ఉంటారు. గ్రహస్థానం హీనంగా ఉంటే కళాకారులుగానే ఉంటారు, కానీ అంతగా రాణింపు ఉండదు. వీరిలో సహజత్వం ఉండదు. అనుకరించే గుణం కలిగి ఉంటారు. ప్రతిభావంతులు కారు. కష్టాలతో కాలం గడుపుతూ ఉంటారు. అరచేయి మందు చెంచాకారం కలిగి ఉండి చంద్రగ్రహస్థానం ఉన్నతంగా ఉంటే మంచి ఊహలు కలిగి ఉంటారు. నిర్మల మనసు కలవారు, తోటి వారిని ప్రేమిస్తారు. మంచి ఓర్పుతో పనులు నెరవేర్చుకుంటారు. ఎదుటి వారిని ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రవర్తిస్తూ ఉంటారు. కళాత్మక విలువలు తెలిసిన వారు కళా అభిమానులు, కళా పోషకులు అవుతారు. వీరిలో ఊహలు అసహజంగా అసహజంగానే ఉంటాయి. ఏదో సాధించాలన్న తపన ఉంటుంది, కానీ అది సమంజసంగా ఉండదు. వీరు ఒకరి మాటకు విలువ ఇవ్వరు. వారిని నిర్ణయించుకున్నదే వేదంగా భావిస్తూ ఉంటారు.
గ్రహస్థానం హీనంగా ఉంటే చంచల స్వభావం కలిగి ఉంటారు. ఏవేవో ఊహలతో ఎక్కువ సంచరించేసి అయిపోతూ ఉంటారు. వీరు మంచి తెలివితేటలు ఉన్నా వాటిని సద్వినియోగం చేసుకోలేరు. మంచి అవకాశాలని చేతులారా చేజార్చుకుంటూ ఉంటారు. అరచేయి చతురస్కారం కలిగి ఉండి చంద్రగ్రహస్థానం ఉన్నతంగా ఉంటే చక్కని క్రమబద్ధమైన జీవితాన్ని కలిగి ఉంటారు. విజ్ఞానవంతులు, అన్ని రంగాల్లో రాణింపు ఉంటుంది. అత్యాశ పోకుండా సంతృప్తికరంగా ఉంటారు. గ్రహస్థానం విపరీతంగా ఉంటే విచక్షణ జ్ఞానం లేని వారు అవుతారు. ఇంద్రియ సుఖాల కోసం ఆరాటపడుతూ చెడు అలవాట్లకి బానిసలు అవుతారు. తాగుడు చూడడంతో కాలం గడుపుతూ ఉంటారు. మోసాలతో ధనాన్ని సంపాదిస్తూ ఉంటారు. గ్రహస్థానం హీనస్థితిలో ఉంటే తెలివితేటలు తక్కువ, విద్య లేని వారు అవుతారు. స్వతంత్రంగా జీవించలేని సేవకులుగా జీవితం సాగిస్తూ ఉంటారు. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.